దేశంలో ఉన్నటువంటి మీడియా హౌసుల్లో కన్నిటికల్లా కూడా ప్రమాదకరమైనది బీబీసీ. ఈ బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ అనేది మన దేశంలో ఎప్పుడూ కూడా హిందువులను తక్కువ చేయటము, లేకపోతే హిందూ ముస్లిం క్రిస్టియన్ల మధ్య విభేదాలు సృష్టించటము, అలాంటి పదునైనటువంటి తేనె పూసిన కత్తిలాంటి పదాలతో కథనాల్ని ప్రసారం చేస్తూ ఉంటుంది. ఇలాంటి విషపు మీడియా మన దేశంలో ఉండకూడదు, ఇప్పటికే బ్యాన్ చేసేయాలి. కానీ మరి ప్రస్తుత ప్రభుత్వం యొక్క విపరీత మంచితనమో అసమర్థతనో తెలియదు, కానీ ఇది ఇంకా ఏలుతూనే ఉంది. మేబీ ఇంటర్నేషనల్ మీడియా కనుక దీని మీద బ్యాన్ విధిస్తే తద్వారా మనకి అంతర్జాతీయంగా కొన్ని ఇబ్బందులు రావచ్చు అనుకుంటున్నారో ఏమో మొత్తానికి. కానీ ఇది ప్రచారం చేసేటటువంటి శైలి, చల్లేటటువంటి ఈ యొక్క నెగిటివ్ భావజాలము, నెరేషను, ఇదంతా కూడా జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంటుంది. ఒకటి రెండు రోజుల క్రితమే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా క్లియర్ కట్గా గైడ్ లైన్స్ని పాస్ చేసింది మీడియాస్ అన్నిటికీ కూడా, ఇంక్లూడింగ్ డిజిటల్ మీడియా. ఏమని? భారతదేశ భద్రతా విభాగానికి సంబంధించిన వార్తలు ఏవైనా సరే మీరు చెప్పేటప్పుడు మీరు అత్యుత్సాహాన్ని ప్రదర్శించకండి, అనవసరంగా శత్రు దేశానికి ఉపకరించేలాగా మీరు వార్తలను రాయకండి, చేయకండి, చదవకండి అని సుస్పష్టంగా చెప్తే దాన్ని బేఖాతరు చేస్తూ ఈ బీబీసీ లాంటి ఛానల్స్ కొన్ని ఇలాంటి పోకడకు పోతూ ఉన్నాయి. బీబీసీయే కాదు, కొన్ని దేశీయ ఛానల్స్ కూడా ఇలాగే బిహేవ్ చేస్తూ ఉన్నాయి. I think T V nine కూడా అలాగే చేస్తోంది. కనుక మన యొక్క ఆర్మీ కదలికలు, మన ఇంటెలిజెన్స్కి సంబంధించిన రిపోర్ట్స్ ఏమన్నా వచ్చినా వాటిని జాగ్రత్తగా మన దగ్గరే పెట్టుకొని ఏది రిలీజ్ చేయకుండా ఉంటే ఉత్తమమో తెలుసుకోవాలి. బేసిక్ బాధ్యత అది. కానీ ఎంతసేపు టీఆర్పీల యొక్క ఈ పోటీలో దేశాన్ని కూడా మనం తాకట్టు పెట్టేస్తాం, లేదా అడ్డంగా బుక్ చేసేస్తాం. అలాంటి ధోరణి అనమాట. ఆ బర్ఖా దత్తు, ఆ రాజ్దీప్ సర్దేశాయ్ అదే కదా గడించారు, ఈ ఖ్యాతినే గడించారు వాళ్ళు. అలా బీబీసీ కూడా ఏం చేసింది అంటే పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో ఒక కథనాన్ని ప్రచురించింది. ఆ కథనంలో పాకిస్తాన్ భారతీయుల వీసాలను రద్దు చేశారు అంటూ మొత్తం వివరణ ఇచ్చింది. అందులో ఉగ్రదాడిని ఈ పుండాకూరు బీబీసీ ఏం చేసింది అంటే మిలిటెంట్ దాడిగా చెప్తోంది. ఉగ్రదాడిని మిలిటెంట్ దాడిగా అంట. ఏం చేయాలి ఇలాంటి ఛానల్స్కి? జనాలకి మిలిటెంట్ దాడికి ఉగ్రదాడికి తేడా తెలియదు అనుకుంటున్నారా? లేకపోతే మేము ఏది చెప్తే అదే జనం నమ్ముతారు అనుకుంటున్నారా? వీళ్ళ ఉద్దేశం ఏమిటి? అందుకనే ఈ బ్రిటిష్కు సంబంధించినటువంటి ఈ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా దీన్ని బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ బీబీసీకి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఇప్పటికే ఒక లేఖ అయితే రాసింది, నోటీసులు జారీ చేసింది. వివరణ సరిగ్గా ఇచ్చుకుంటే ఓకే, లేదంటే మాత్రం తగిన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ ఛానల్ని ఫాలో అయ్యేటప్పుడు ఇది చెప్పే సొల్లు కబుర్లన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసి ఆచితూచి ముందుకు వెళ్ళండి.